పాత పెన్షన్ విధానం కోసం ప్రభుత్వ ఉద్యోగులు నిరసన బాట పట్టారు. నెల్లూరు జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాలకు వ్యతిరేకంగా వారు నినాదాలు చేశారు. డిఎస్సి 2003 ఉపాధ్యాయుల ఫోరం ఆధ్వర్యంలో ఈ నిరసన సాగింది. కార్యక్రమంలో ఫోరం కన్వీనర్ కృష్ణయ్య మాట్లాడుతూ దేశంలోని 16 రాష్ట్రాలలో సంబంధిత ప్రభుత్వాలు పాత పెన్షన్ విధానాన్ని అమలు చేస్తున్నాయని గుర్తు చేశారు. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం సిపిఎస్ విధానం అమల్లోకి తెచ్చారని ఆవేదన చెందారు. కూటమి ప్రభుత్వంపై ఉపాధ్యాయులకు, ఉద్యోగులకు ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకోవాలని వారు కోరారు. పాత పెన్షన్ విధానాన్ని అమలు చేసి ఉద్యోగులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. లేదంటే తామంతా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలను నిర్వహించాల్సి వస్తుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఫోరం నాయకులు శ్రీనివాసులు, ప్రసాద్, సూర్యప్రకాష్, భాస్కర్, ఉస్మాన్ సాహెబ్, సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
నా పేరు మనీ సుబ్బు, బీటీఏ నెల్లూరు జిల్లా శాఖ అధ్యక్షుడిని. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 2003 డిఎస్సి అభ్యర్థులందరూ ఏదైతే ప్రభుత్వం ఇచ్చినటువంటి మేము 57 ప్రకారం పాత పెన్షన్ విధానం అమలు చేయాలని చెప్పేసి డిమాండ్తో ఇక్కడ ప్రతి జిల్లా కలెక్టరేట్ ముందు నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నారు. దానికి బీటీఏ రాష్ట్ర శాఖ తరఫున, అదే నెల్లూరు జిల్లా శాఖ తరఫున పూర్తిగా మద్దతునిస్తున్నాం. ఏదైతే ప్రభుత్వాలు జీవోల ద్వారా ఇచ్చారో అవి ఇంకా అమలు చేయకపోవడం చాలా సిగ్గుచేటు. ఇవి న్యాయమైన డిమాండ్లను ఇంతకాలం పెట్టడం అనేది ప్రభుత్వం సరికాదు. ఈ విషయాల మీద బీటీఏ మిత్ర సంఘాలతో పాటు ఎన్నో ఉద్యమాలు చేశాం. ఏదైతే ఈరోజు ఈ ఫోరం తీసుకున్న డిమాండ్ను ప్రధానంగా తీసుకొని వెంటనే కానీ ప్రభుత్వం ముందుకొచ్చి 2003 డిఎస్సి వారికి ఓపీఎస్ అమలు చేయకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. దయచేసి ఏదో జీవోలను ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పి సందర్భంగా కోరుతూ ఈ ఫోరంకి బీటీఏ తరఫున పూర్తి మద్దతునిస్తున్నాం. జై భీమ్.
నెల్లూరు జిల్లా డిఎస్సి 2003 ఫోరం యొక్క జిల్లా కన్వీనరు. కాబట్టి మేము 2003 డిఎస్సి మీద పెన్షన్ విషయం మీద మేము పోరాడుతూ ఉన్నాం. కాబట్టి 20 సంవత్సరాలు అయింది. 20 సంవత్సరాల్లో సిపిఎస్ అన్నారు. ఆ తర్వాత 2003 డిఎస్సి వాళ్ళది మేము అమలు చేస్తామని గవర్నమెంట్ చెప్తూ ఉన్నాయి. ఈ 2003 డిఎస్సి వాళ్ళ మెమో నెంబర్ 57 ప్రకారం
వీళ్ళకి ఆల్రెడీ నోటిఫికేషన్ ముందే నోటిఫికేషన్లో కూడా ఓల్డ్ పెన్షన్ ఉంది. అయితే దాన్ని అమలు చేయకుండా గవర్నమెంట్లు రకరకాలుగా చెప్తూ ఉన్నాయి. కాబట్టి దీన్ని న్యాయ పోరాటం చేస్తున్నాం. దరిదాపులు దేశంలో 16 రాష్ట్రాలు వీటి మీద ఆల్రెడీ మెమో నెంబర్ 57 ఉపయోగించి అందరికీ అమలు చేశారు. కాబట్టి గవర్నమెంట్ కూడా చిత్తశుద్ధితో ఆలోచించి మాకు కూడా ఆ పెన్షన్ అనేది ఏర్పాటు చేయాలని మేము తెలియజేస్తున్నాం. దేనికంటే ఇది మామూలుగా మేము శక్తివంచన లేకుండా చేస్తున్నటువంటి పోరాటాలు ఇవి. ప్రత్యక్షంగా ఈ పోరాటాలు వచ్చినాం, కోర్టులో కూడా నడుస్తున్నాయి కేసులు. కాబట్టి దీనికి ఆ గవర్నమెంట్ ఆలోచించి మాకు మద్దతు సంఘాలు కూడా, అన్ని యూనియన్లు కూడా మా మద్దతు ఇచ్చున్నాయి. ఆ మద్దతు ప్రకారం కూడా మా న్యాయ పోరాటం చేస్తున్నాం. కాబట్టి గతంలో ఈ ప్రభుత్వం మేము అడిగినప్పుడు, కొన్ని ప్రభుత్వాలను అడిగాము. అడిగినప్పుడు సిపిఎస్ మేము రద్దు చేస్తామన్నారు. కాబట్టి మేము రద్దు చేస్తారనే ఉద్దేశంతో ఉన్నాం. కాబట్టి ఏ గవర్నమెంట్ కూడా రద్దు చేయలేదు. లాస్ట్ గవర్నమెంట్ లో కూడా ఆల్రెడీ నోటిఫికేషన్ టీడీపీ గవర్నమెంట్ ఇచ్చింది. వీళ్ళకి కూడా అన్ని విషయాలు తెలుసు. మేము కూడా మంత్రుల్ని, సీఎం కూడా కలిసి కూడా రిప్రజెంట్ ఇచ్చున్నాం. పరిశీలిస్తున్నామని చెప్తున్నారు. కాబట్టి పరిశీలించి మాకు న్యాయబద్ధంగా ఆ పెన్షన్ ఏర్పాటు చేయాల్సిందిగా కోరుచున్నాం.